ఆయన ఎగ్జామ్ అబ్జర్వర్ లేడీ మరి ఆయన తీసుకోండి సార్ ఏం జరిగింది సమాచారం కంప్లైంట్ సార్ రెగ్యులర్ చెకప్ అయితే నాలుగు కార్లు వేసుకొని ఒక రైడ్ అనేది మేము ఎలా చేస్తాం సార్ అదృష్టం ఏమిటంటే సరస్వతిని నమ్ముకున్న వ్యక్తిని నేను సరస్వతిని నమ్ముకునే వ్యక్తి కాను నాకంటూ నా పని ప్రేమించే నా టీం ఇక్కడ ఉంది ఆ టీంలోంచి నాకు సమాచారం వచ్చింది వచ్చిన వెంటనే నేను ప్లాన్ చేసుకున్నాను ఆ ప్లాన్ చేసుకున్న క్షణంలో వెళ్ళాం అయితే ఇక్కడ నీచం ఏమిటంటే ఇది పిల్లల తప్ప ఎక్కడుంది అని నేను ఒక ప్రశ్న వేస్తున్నాను సమాజానికి పెద్దలు తప్పిదంతా ఎందుకంటే మనం వాళ్ళని ఈ త్రిబుల్ ఐటీ సీట్ల కోసం మనం వాళ్ళని రకరకాలైన ప్రలోభాలకి మనం లోన్ చేస్తున్నాం ఆడికి నిజంగా అబ్బాయికో అమ్మాయికో ఐదు వందలు డాట వస్తాయి దాటి వచ్చినప్పుడు ఆ నలభై మార్కులు కలిసిపోతే కొంత డబ్బులు తీసుకొని వాళ్ళకేమో ఆ పేపర్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి ఆ పేపర్లో అది రాసుకొని తీసుకెళ్లారు తెలివిగా అంటే పేపర్ తీసుకెళ్తే మళ్ళీ దొరికిపోతామేమో అని రాసుకొని తీసుకెళ్లారు తీసుకొని అక్కడేమో ఒక మేషార్ చేత రాయిస్తున్నారు అది మా మేషారే మా గవర్నమెంట్ మేషారేమో రాస్తున్నారు అది కూడా మా గవర్నమెంట్ స్కూలే దానిలోంచి అది పక్కా ఉంది మన దగ్గర అంతా సమాచారం ఉంది దాన్ని పిలుచుకొని కరెక్ట్గా వెళ్ళాం రెండు టీములు ఒక దగ్గరికి వెళ్ళాయి రెండు టీములు నేను నా ఏసీ గారు సెంటర్లోకి వెళ్ళాం సెంటర్లోకి వెళ్ళి ఐదుగురు దొరికారు ఇంకా చాలామంది దొరకాలి కాకపోతే అవి బయటికి విసిరేసారు విసిరేసి దీనిలో చేసాం సో ఐదుగురు వాలంటీర్ గారు చేసాం దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యంగా అక్కడ పేపర్ రాస్తున్నారు ఆ పేపర్ రాస్తున్నప్పుడు పక్కన ఉన్నారు అంటే నేరం జరుగుతున్నప్పుడు పక్కన ఉన్నా కూడా మనం దాన్ని సస్పెక్ట్ చేయాలి కదా నేరస్తులోని మనం చెప్పలేము కానీ సస్పెక్ట్ చేస్తాం అలాగే ఆ పక్కన వీళ్ళు ఉన్నారు అడ్మినిస్ట్రేషన్ గారు కూడా ఉన్నారు అదే స్కూల్లో మరి వీళ్ళందరూ కూడా దానికి బాధ్యులుగా మేము అనుకుంటున్నాం ఇక్కడ అన్నిటికన్నా సమస్య ఎక్కడుంది అంటే అద్భుతమైన ప్రభుత్వం అద్భుతమైన చర్యలు జరుగుతున్నాయి మాకు మా మంత్రివర్యుడు మాకు చెప్పాలంటే ఆయన సరస్వతి పుత్రుడు సరస్వతిని ఎక్కడా కూడా అవమానం జరగకూడదని ఆయన ఎప్పుడు కోరుకుంటుంటారు అందరూ ఎంత చిరాకైన విషయం అంటే మా ఉన్నతాధికారులు ప్రతి నిమిషం చెప్తున్నారు నేనైతే చేతులెత్తి నమస్కరిస్తూ నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను సిఎస్ ఎన్ని దగ్గరలో కానీ ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్తుంది ఎన్ని దగ్గరలో కానీ సెటింగ్ స్క్వాడ్ వెళ్తుందండి ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్ళినప్పుడు తెలిసిపోతుంది వాళ్ళకి అక్కడ చీఫ్ సూపరింటెండెంట్ కళ్ళు కప్పేసి అక్కడ డిపార్ట్మెంట్ కళ్ళు కప్పేసి అక్కడ ఉన్న ఆల్ సూపరింటెండెంట్ ఇన్విజిలేటర్ కళ్ళు కప్పేసి ఇంత చేయగలరా భయం ఉంది చెప్పండి మాకు రెండు దగ్గర కేంద్రాల్లో నాకు సమాచారం వచ్చింది వెంటనే వాళ్ళ దగ్గరికి పంపించాను సార్ మాకు కొద్దిగా సపోర్ట్ కావాలి సార్ అని అన్నారు ఒక ఆయన దగ్గర మాకు ఛాలెంజ్ చేస్తారా మా డిపార్ట్మెంట్ని ఛాలెంజ్ చేస్తారా సవాల్ ఇది నా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ అంటే నా టీం మెంబర్ అతనికేమో ఈ కేసు పెట్టేస్తాం ఆ కేసు పెట్టేస్తామని ఆడపిల్లలు వీళ్ళతోనే బెదిరింపు చేశారు సరవ కోటలో నెక్స్ట్ డే ఎలా రాశారో చూసాం ఎవరికి ఆయన వాళ్ళకి అన్నారు అంటే నన్ను సవాల్ చేసినట్టే నా అడ్మినిస్ట్రేషన్ సవాల్ చేసినట్టే రేపు ఇదే పేపరు ఈ కుపిల్లో ఆ రాసుకున్న పేపర్ వాట్సాప్లో చల్ అల్చల్ చేసిందనుకోండి మేమేం చెప్పాలి మేము అది స్టేట్ ఇష్యూ అయిపోయి స్టేట్ అందరినీ నేను దోషిగా నేను నిలబడాలా ఎవరో ఒకరి స్వార్థానికి ఎందుకు బలైపోవాలి నేను ఆ ప్రతి టీచర్కి చెప్పాను అయ్యా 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 మనకెందుకు ఎక్కడైనా మీకు ఏమైనా రిజల్ట్ కోసం మేము అడిగితే మమ్మల్ని నిలబెట్టండి రిజల్ట్ కోసం కూడా మేము అడగమని చెప్పాను బాతి అన్నీ చేశాను అనవసరంగా దొరికిపోకండి చర్యలు ఉంటాయి అని కూడా చెప్తే ఏముందిలే అని అనుకున్నారు ఈరోజు దానికి తగిన ఫలితాలు కనబడుతున్నాయి క్రిమినల్ కేసు పెట్టేశాం పదిహేను మందిని ఇప్పుడు చర్యలు మేము రెడీ అయిపోయినాయి ఆ పదిహేను మంది ఇప్పుడు వాళ్ళలో కొంతమంది మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది ఎందుకంటే ఆ పేపర్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది ఇంకా దాని మీద అలాగే ఆ సెంటర్లో ఎందుకు ఎక్కువ మంది పిల్లలకి ట్రిబుల్ సీట్లు వస్తున్నాయో కూడా విచారణ జరగబోతోంది ఇదేది అంతం కాదు ఇది ఆరంభం అంతే దాని సంగతి ఏదో అది కూడా తెలుస్తాం అప్పుడే అయిపోయి వెళ్ళిపోయింది వారం లేదండి అలాగే ఒకరు ఉన్నారు ఒకరు మా వాడు ఒకరు మీ వాడు ఇలాగ ఏం లేవు మీకు తెలుసు వ్యక్తిత్వం గురించి మీ అందరికీ ఆ విషయంలో ఎక్కడ రాజీ అనే పరిస్థితి ఏమీ లేదు ఏమండి ఇది ఇందులో రాజీ పడాల్సిన అవసరం అయితే నేను కూలి ఉండండి కూలి పని చేసి నేను మేస్త్రిని అయ్యాను తప్ప నేనేమి కాళ్ళు పట్టుకొని వేలు పట్టుకొని నేను ఎక్కడికి రాలేదు రాను కూడా ఎప్పుడు కూడా కూలోడికి నాకు అన్ని ఏ మూల ఏం జరుగుతుందో తెలుసు నా పనితనం అందరికీ తెలుసు కాబట్టి నా గవర్నమెంట్ నన్ను ఏమో ఇక్కడ మేస్త్రిగా వేసింది ఆ మేస్త్రి నేను నా యజమానికి నేను ఏం తప్పు చేస్తాను అన్యాయం చేస్తాను నేను చూస్తారు చూస్తారు ఇప్పటికే సర్దుకున్నారా ఓకే లేదనుకుంటే ఇంకా ఉంది సమాచారం ఉంటుంది అక్కడక్కడ ఉంటాయి సమాచారం వాళ్ళు సర్దుకుంటే ఇప్పటికే ఒక రకమైన వెళ్ళింది సమాచారం వెళ్ళింది వాళ్ళకు ఒక మెసేజ్ వెళ్ళింది ఆ మెసేజ్తో సర్దుకున్నారా సర్దుకున్నారు లేకపోతే టోల్ పెరుగుతుంది అంతే రోజు రోజు పిల్లలు ఐదుగురు డిబార్ అయ్యారండి అదే పెద్ద బాధాకరమైన విషయం అండి ఎందుకంటే వాళ్ళని మనం ప్రాంప్ చేసాం వర్క్ చేసాం ఆ విషయంలో కూడా నేను నేను ఉన్నతాధికారులతో మాట్లాడుతున్నాను చర్యలు అంటే తీవ్రమైన కాకుండా కొద్దిగా తగ్గించి చెప్పమని నేను వాళ్ళని అడుగుతున్నాను ఎందుకంటే మొన్ననే ఒక లే ఒక లేఖ కూడా రాశాను నేను ఒక పెద్దల పనికి పిల్లలకి శిక్ష అని అంటే పెద్దలే చేస్తున్నాం అన్ని మేమే చేస్తున్నాం వేలు పట్టుకొని నడుస్తున్న పిల్లడికి ఏం తెలుసండి ఆ రోజు నుంచి మనం అన్నీ నేర్పుతున్నాం ఆడు మంచోడు కాదు ఇది చెడ్డోడు ఈ పని ఆ పని దొంగ పనులన్నీ మనం నేర్పి వాళ్ళకి మనం ఏం చేస్తామండి అయితే గత సంవత్సరం కొన్ని చూసాం సార్ నేను ఈరోజు చెప్తున్నాను నా జిల్లా నా జిల్లా ప్రజాప్రతినిధులు ఎంత అద్భుతమైన వ్యక్తులు అనే ఉదాహరణ కూడా చెప్తాను ఒక సెంటర్లో చీఫ్ సూపరింటెండెంట్ మార్చమని ఆయన దగ్గరికి వెళ్ళారు సోకాల్ కొంతమంది పెద్దలు వెళ్తే ఆ ప్రజాప్రతినిధులు గారు ఏమన్నారంటే అలాడ ఆఫీసరే ఉండాలయ్యా ఉంటేనే మన అందరం ఒక లైన్లోకి వస్తామని కూడా ఆయన చెప్పారు మరి ఆయనకి నేను కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం Thank you. Sir. Thank you.